నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలుగా చూసుకున్నాం. ఇది ఒక విషయం అయితే చాలా బాధ కలిగే విషయం. ఎందుకంటే తెలంగాణ యాసను, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ భావజాలాన్ని తన కవితల ద్వారా, తన పాటల ద్వారా అందించినటువంటి ఒక మహా యోధుడు, మహాకవి కన్ను మూశారు. ఆయన యొక్క ఆయనే మన అందెశ్రీ గారు. ఆయన తెలంగాణ గీతాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని అవతరించినటువంటి మహోన్నతమైన నాయకుడు, తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి వ్యక్తి. గత ప్రభుత్వంలో కేసీఆర్ అరాచకాలను కూడా సునాయాసంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి కన్నుమూశాడు. ఆ యొక్క అంతిమ యాత్రలో ముఖ్యమంత్రి గారు, అది అడ్లూరి లక్ష్మణ్ గారు పాల్గొని అంతిమ యాత్రలో పాల్గొని ఆయన కన్నీటి వీడుకోలు పలికిండ్రు. ప్రభుత్వ లాంఛనాలతోటి ఆయనకు దాన సంస్కారాలను నిర్వహించిండ్రు. ఆయనకు పద్మశ్రీ ఇవ్వాలని చెప్పేసి కేంద్రాన్ని కోరతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. తాజాగా మరోసారి లేఖ రాస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్తాడు. ఆయన రాసినటువంటి ఒక గీతం చూద్దాం.
Release of Telangana State Song and its official rendition by our Honorable Chief Minister, sir.
ముఖ్యమంత్రి చేత గత ప్రభుత్వంలో నేను పాట రావాల్సిన సందర్భం ఉండే, కానీ అది రాలే.
తెరపైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు.
అంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దాన్ని గుర్తించి ఆయన యొక్క రాసిన గీతాన్ని రాష్ట్ర గీతంగా ఇచ్చిండ్రు. ఆ గీతాన్ని కూడా ఒకసారి చూసుకున్నాం.
తెలంగాణ ఉద్యమంలోని ఆయన పాటలతోటి ఉర్రూతలూగించినటువంటి ఆ కవిని మనం కోల్పోయినాం. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి TRnijam మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఊరూరా ఆయన పాటలతోటి ప్రజలను ఉత్తేజితులు చేసిండు. ఆ పాటను కూడా ఒకసారి మనం విందాం.
జై గంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఒకటే మరణం, జీవితమంతా జనమే మరణం. కష్టానష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ జై బోలో, జై బోలో తెలంగాణ, గలగజ్జనలా జడివాన, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా, జన జాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, హర జంజామారుత జన నినాదమై జై గంటలు రోగించాలి. దేశముగులను దొరపు స్వాముల గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం, రజాకారులను తరిమి కొట్టి నైజాం ఒడిసెల రాళ్ళు
తెలంగాణ ఉద్యమంలో ఇలాంటి పాటలతోటి
బలిదానాల వీరులు చూపిన దారులు.
ప్రజలను ఉత్తేజితులు చేసినటువంటి నాయకుడు.
జై బోలో తెలంగాణ. మీద కాతే చేసిరిరా ఒడిసిన రక్తం అతడిసిన నేల, ప్రతి నలుగునిది ఓ ప్రాణాలొటిరియా, నిర్బంధాలు ఎన్నెదురైనా నిలబడి కలబడి నీకు దేశ.
తెలంగాణ ఉద్యమంలో అలాంటి పాటలతో ఉర్రూతలూపించినటువంటి వ్యక్తి. మనిషి యొక్క భావజాలం ఏ విధంగా ఉంటుంది, మనిషి ఏ విధంగా మారిపోయిండు అనే పాటను ప్రజలకు వివరించినటువంటి నాయకుడు.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చు కైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు, మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు.
మనిషి నేచర్ ఏ విధంగా మారింది, మనిషి ఏ విధంగా తయారైపోయిండు, ఎన్ని కోరికలతో ఉన్నాడు, ఆయన చేసే విషయం ఏమిన్నదని చెప్పేసి సమాజానికి ఆయన పాటల ద్వారా, ఆయన కవిత్వం ద్వారా నేర్పినటువంటి ఒక మహానేతను మనము ఈరోజు కోల్పోయినాం.
మచ్చుకైనా లేడు
ఆయన అంతిమయాత్ర అనేది ముఖ్యమంత్రి గారు
మానవత్వము ఉన్నవాడు,
ఆయన అంతిమయాత్రలో పాల్గొని ఆయన కన్నీటి వీడుకోలని అయితే పలికిండ్రు. ఇది ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి TRnijam నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నీడలాగొస్తు చెడిపోతే ఏమైతడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నాడు అమ్మా.
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆయన యొక్క సేవలను గుర్తించి, ఆయన యొక్క కవిత్వాన్ని గురించి ఆయనకి ఖచ్చితంగా పద్మశ్రీ ఇవ్వాలని చెప్పేసి TRnijam మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నది. దీని గురించి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉన్నటువంటి నాయకులంతా ఆయన పద్మశ్రీ రావాలని చెప్పేసి మీ వంతు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఏ నాయకుడైనా కూడా పిలిస్తే భుజమే చే చేసుకుంటేనే జబ్బాలు చేసుకునేటువంటి సాంప్రదాయంలో పెద్ద పెద్ద నాయకుడు వచ్చినా కూడా మీరు మిమ్మల్ని మేము ప్రత్యేకంగా కలవాల్సిన పని లేదు. మేము కలవదలుచుకుంటే వేదికల మీద కలిస్తే తప్ప మీతో మాకు పెద్ద పని. మీరు ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్నారు, మీ మాటలు నేను నమ్మను, ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పేసి ఆయన మాటల ద్వారా, ఆయన కవిత్వం ద్వారా ప్రజాకృత్యం ఆ నాయకులకు కూడా వన్నులో వెనుకబడిచ్చినటువంటి మహాకవి అందెశ్రీ గారు చనిపోయారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మరోసారి TRnijam నుంచి కోరుకుంటా ఉన్నాం.